హాయ్ హలో అండి. సో మనం big boss గురించి అయితే మాట్లాడుకుందాము. big boss అయిపోతుందంటే చాలా చాలా బాధగా ఉంది. ఈ ఈ మాట నేను చాలా వీడియోస్లో చెప్పానండి. అయినప్పటికీ కానీ ఇంకా ఈ వీకే కదా big boss ఉంది, ఆల్రెడీ ఫోర్టీన్త్ వీక్ కదా. సో చాలా చాలా బాధగా ఉంది అయిపోతుంటే. కాకపోతే ఏంటంటే మనకి ఇంకా మరి అయిపోవాలి కదా big boss. హాయ్ అండి. ఇంకా మనకి ఇది నేను బుధవారం నిన్న కాదండి, నిన్న కాదు మంగళవారం ఎపిసోడ్ అనమాట నేను చేస్తుంది. సో ఆ ఎపిసోడ్ గురించి అయితే రివ్యూ ఇస్తాను. సో మనకు తెలిసింది, నేను ప్రతి ఒక్కరు కూడా big boss గురించి రివ్యూ ఇస్తున్నారండి. రివ్యూ ఇచ్చే వాళ్ళందరూ కూడా ఒక్క బిగ్ బాస్లో ఆట మాత్రమే చూసి రివ్యూ ఇస్తున్నారండి. అది నేనైనా కానీ మోస్ట్లీ ఎవరైనా కానీ. ఎందుకంటే ఇక్కడ ఏది పర్సనల్స్గా ఎవరి గురించి మాట్లాడట్లేదు. అక్కడ ఆట ఎలా ఉంది, ఆడే విధానం ఎలా ఉంది, మాట్లాడే విధానం ఎలా ఉంది అనేది మాత్రమే రివ్యూవర్స్ రివ్యూ ఇస్తారు. సో నేను కూడా అంతేనండి, నో పర్సనల్స్ అనమాట. సో ఎవరు కూడా దయచేసి బ్యాడ్ కామెంట్స్ అనేది పెట్టొద్దండి. ఎందుకంటే ఎవరి గురించి కాదు, అక్కడ ఆటను గురించి మాత్రమే రివ్యూ ఇస్తుంది అనమాట. ఇంకపోతే మనకి ఆల్రెడీ ఎందుకంటే మొన్న మనందరం చూసిందే big boss డైరెక్ట్గా అయితే అందరూ నామినేట్ చేశారు. సో మళ్ళీ వాళ్ళని వాళ్ళని ప్రూవ్ చేసుకోవటానికి అవకాశాలు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు కొంతమంది ఆటను గెలుసు గెలుచుకున్నారు, మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చారు. ఫైనల్గా అయితే prerana అలానే నవీల్ ఏదైతే మనకి ప్రైజ్ మనీ నుంచి వాళ్ళు చెక్కులు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు స్కిప్ చేసుకొని వాళ్ళ వాళ్ళనే నామినేట్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా మనకి తెలిసిందేను. ఇంకపోతే మనకి మంగళవారం ఎపిసోడ్ అనమాట. సో మంగళవారం ఎపిసోడ్ అయినప్పుడు కొంచెం అయితే మనకి నవీలు అలానే అవినాష్ వీళ్ళిద్దరు కూడా కొంచెం ఘర్షణ అయింది. ఎందుకంటే మనకి మీ అందరు గమనించారో లేదో, నవీలు ఆట ఆడతాడు, మంచిగానే ఆడతాడు. ఫస్ట్లో నవీలు చాలా చాలా కూడా ఆట మంచిగా ఆడాడు. కానీ ఎక్కువ మాట్లాడేవాడు కాదు, ఎక్కువ కాంట్రవర్సీలు చేసేవాడు కాదు, ఎక్కువ గొడవలు పడేవాడు కాదు, చాలా నిదానం ఉన్నాడు. తనే చెప్పాడు మొన్న ఆల్రెడీ big boss అయిపోతుంది కదా అని. తను చాలా ఓపెన్గా ఇప్పుడు ఈ టూ వీక్స్ నుంచే ఓవర్గా మాట్లాడటము, పక్కనోళ్ళు చెప్పింది వినకపోవటము, అంటే తప్పుగా కాదండి, పక్కనోళ్ళు చెప్పింది వినకపోవటము, పక్కనోళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారు కూడా అతను వినకుండా గొడవలు పెట్టుకోవటము. అది అతనే కాదు, మన నిఖిల్ కూడా నిఖిల్ కూడా ఓపెన్గానే చెప్పాడు. సో big boss అయిపోతుంది కదా, మరి అయిపోతున్నప్పుడు మాట్లాడాలి కదా అనేసి వీళ్ళందరూ కూడా ఏదైతే నవీల్ ఉన్నాడో, నవీల్ ఫస్ట్లో చాలా సైలెంట్గా ఉన్నాడు, ఆట మంచిగా ఆడేవాడు, అన్ని బాగా, కానీ మాట్లాడటం చాలా నెమ్మదిగా, అసలు ఏమి తాబేలుగానే ఎలా మెల్లగా ఉండిద్ది అలా ఉండేవాడు. కానీ ఇప్పుడు టూ వీక్స్ నుంచి కూడా చాలా చాలా అగ్రెసివ్గా, చాలా చాలా కోపంగా, చాలా మాటలు వదులుతూ చాలా ఇది. మరి ఇన్ని రోజులు కూడా ఆయన మొత్తం లోపలే దాచిపెట్టుకొని ఇప్పుడైతే మొత్తం ఓపెన్ అయినట్లుగా అయితే ఉంది. మన ముక్కు అవినాష్ విషయము, అలానే మనకి నవీలకు కూడా చిన్నపాటి గొడవ అయింది. ఎందుకంటే మనకి నవీలు పక్కన వాళ్ళు చెప్పింది ఇప్పుడు వినట్లేదు. ఫస్ట్ బాగానే ఉన్నవాడు అతను, మరి ఏంటో ఇప్పుడు ఇలా ఉన్న అంటే అయిపోయింది కదా, మనం ఫోర్టీన్త్ వీక్ వచ్చేసాం కదా, ఆడియన్స్ మనం గెలిచాం కదా అనేసి అనుకుంటున్నాడు. కానీ ఎవరు గెలిచినా ఏంది గెలిచినా విన్నర్ మాత్రం ఒక్కరే ఉంటారండి, అది పక్కా అయితే ఖాయం అనమాట. ఇంకపోతే మనకి ఇంకా నవీల్ అయితే మనకి అలా ఉన్నాడు కదా నవీలు. మొన్న అవినాష్ విషయము అలానే నవీలు వీళ్ళిద్దరు కూడా కొంచెం ఘర్షణ అయింది. సో మనకి అవినాష్ చెప్పింది అయితే తను ఏం చెప్తున్నాడో కూడా వినటం లేదనమాట. నవీలు ఊరికే అగ్రెసివ్గా అరుస్తూ అలానే చేస్తూ ఉన్నాడనమాట. ఇంకపోతే మనకి బిగ్ బాస్ అయితే మనకి అందరూ కూడా మనకి సెల్ఫ్ నామినేట్ అంటే బిగ్ బాస్ నామినేట్ చేశారు. మనకి టాస్క్ నాడు గెలిచింది ప్రేరణ, అలానే నవీల్ అయితే వీళ్ళు కూడా మనకి ఏదైతే ప్రైజ్ మనీలో కట్ చేస్తున్నప్పుడు వీళ్ళుగా కూడా డైరెక్ట్గా నామినేషన్లోకి వెళ్ళిపోయారు. ఈ రోజైతే మనకి ఓటు అపీల్ చేసుకోమని అయితే మనకి బిగ్ బాస్ అయితే ఆపర్చునిటీ ఇచ్చాడు. దాంట్లో మనందరికీ తెలిసిందేను, ప్రేరణ గెలిచింది. ఎట్లా అంటే మనకి గేమ్లు ఆడారు కదా, ఏదైతే మనకి ఇటుకలు ఉన్నాయో ఇటుకలు పెట్టి వాళ్ళని ఒకటి కట్టమన్నారు కదా, దాంట్లో వచ్చేసేసి మనకి కట్టిన తర్వాత మరి వాళ్ళని ఏదైతే కట్టింది ఉందో వాళ్ళని కాపాడుకోవాలన్నప్పుడు దాంట్లో అయితే మనకి ప్రేరణ గెలిచింది. తర్వాత మనకి మళ్ళీ ఒక ఆట ఆడినప్పుడు కూడా ప్రేరణ గెలిచింది అనమాట. సో ఫైనల్గా అయితే మనకి ఓటు అప్పీల్ చేసుకోవటానికి, ఆడియన్స్ నుంచి ఓటు అప్పీల్ చేసుకోవటానికి అయితే మనకి ప్రేరణ అయితే ఎంపికైంది. ఆ ప్రేరణ ఇంకా ఓటు అప్పీల్ చేసుకొని ఆడియన్స్, తెలుగు ఆడియన్స్ ఓ ప్లీజ్ అండి ఓట్ చేయండి, అదండి ఇదండి అనేసి అయితే ఇంకా ఆమె ఏమి అడగాలో బిగ్ బాస్ని ఆడియన్స్ని ఏమి అడగాలో అదైతే అడిగిందండి. ఇంకా పోతే మనకి ఆటలు కూడా అందరూ బాగా ఆడుతున్నారు. ఇక్కడ కూడా మనకి విష్ణుప్రియ. ఎందుకంటే రోహిణి వాళ్ళిద్దరు ఉన్నప్పుడు మళ్ళీ విష్ణుప్రియ వెనక్కైతే తగ్గిపోయింది. ఎలా తగ్గింది వెనకనేది ఎలా తగ్గింది అనేసి అనుకుంటున్నారు. రోహిణి ఆడుతుంది, ఈమె ఆడుతుంది. రోహిణికి ఆ ఆట ఏదైతే లాస్ట్ ఆట ఉంది కదా, ఆట అప్పు చెప్పి ఈమె పక్కన ఈమె ఆడొచ్చు కదా. సి ఎప్పుడు కూడా విష్ణుప్రియ ఏంటో మరి కొంతమంది దేవుడు కూడా కష్టపడే వాళ్ళకి దేవుడు ఫలితం చాలా లేటుగా ఇస్తాడండి. అంత కేర్లెస్గా ఉండి ఆ ఏముందిలే వచ్చిందా పోయిందా అన్న వాళ్ళకైతే ముందు ముందు ఇవ్వటం అసలు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనకి ఆమె ఫస్ట్ నుంచి కూడా విష్ణుప్రియ చాలా కేర్లెస్గా ఆడదామా పాడదామా, వస్తే ఆడదాం లేకపోతే లేదు, కేర్లెస్గా ఉండటం. అమ్మా మాటలైతే మామూలుగా ఉండవండి విష్ణుప్రియ మాటలు అసలు. సో టాలెంట్ ఉంది, ఆమె డ్యాన్స్ చాలా బాగా వేసిద్ది, కానీ ఆటలు మాత్రం ఎక్కడ ఆడటం అనేది చాలా చాలా తక్కువ అండి. సో ఫ్యాన్స్ ఎవరికైనా కోపం వచ్చి వచ్చిద్దేమో కానీ ఆమె ఆట గురించే చెప్తున్నాము. ఎందుకంటే ఆమెకి చాలా చాలా కేర్లెస్నెస్. ఎందుకంటే బయట ఆమె ఆల్రెడీ big boss కొన్ని షోలో కూడా ఆమె చేసింది చేసి మరి ఆమె అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు, అంత ఇది లేనప్పుడు వేరే వాళ్ళకి ఛాన్స్ వచ్చేది కదా. ఎందుకు ఆమె బిగ్ బాస్లోకి వచ్చి ఒక ట్రాక్ నడిపి ఒక పబ్లిక్కి ఏం మెసేజ్ ఇవ్వాలనేసి ఆమె వచ్చిందో అసలు అర్థం కాలేదు. ఆమె వచ్చిన ఈ ఫోర్టీన్ వీక్స్లో కూడా ఏ ఆట కూడా గెలిచిన దాఖలైతే ఎక్కడా లేవండి. నేను ఇదే విషయం నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ఆమె మేల్స్ ఆమె మీద trolls అని కొడితే కో కొలలు పృథ్వీతో ఏమేం చేసింది, కో కొలగల వస్తాయండి ఆమె. విష్ణుప్రియ అంటే నాకు మొదటి బయట చూసినప్పుడు కూడా ఆమె జిమ్ చేస్తున్న వీడియోస్ ఇవన్నీ కూడా చూసేదాన్ని. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమె కొంచెం ఓపెన్గా మాట్లా ఓపెన్ అంటే మరీ ఓపెన్ అయిపోయి అన్ని కెమెరాస్ ముందు చూడటం అది కరెక్ట్ కాదు, అసలు అసలు ఆ పద్ధతి కాదు అది. ఆట అందరిలో ఏదైతే మనకి first twelve mem eleven members, తర్వాత ఎయిట్ మెంబర్స్, వీళ్ళందరిలో కూడా ఆట ఎవరు తక్కువ ఆడారంటే ఈవెన్ టేస్టీ తేజతో పోల్చుకున్నా కానీ ఆట ఎవరు తక్కువ ఆడారు అనేసి అంటే విష్ణుప్రియానని హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పటం చెప్తానండి. ఆమె ఏ ఆట కూడా అసలు ఆడిన దాఖలు లేవు. అందరూ కూడా ప్రయత్నం చేశారు, ప్రామ్ ఓడారు, గెలిచారు, మళ్ళీ మళ్ళీ పడ్డారు, కింద లేచారు, ఆట ఆడాలని కసిగా ఉన్నారు, ఆటకు ప్రయత్నం చేశారు, ఓడారు. కానీ ఈమె ఎక్కడా కూడా ఎవడన్నా ముందుకి ఇలా నెట్టారనుకోండి, ఆ ముందుకు వెళ్ళాలి, అయ్యో నేను వెనక్కి వచ్చేసేస్తాను అన్నట్లుగా ప్రతి ఆటలో ఉండి కూడా ఎక్కడ కూడా ఆమె ఆటలాడిన విధానం కానీ, ఆమె మాట్లాడిన విధానం కానీ ఏది కానీ మాట్లాడటం మాత్రం చాలా నేను చాలా ఓపెన్ అనేసి అనుకునిద్ది. ఆమె బొంద ఓపెన, ఆమె ముఖం ఓపెన్, ఏం ఓపెనా కాదు, ఏం ఓపెనా ఏంటో. ఇంకపోతే మనకి ఏంటో మొన్నటిదాకా గౌతమ్ చాలా హాట్ హాట్గా కనిపించి నాకు నిన్న చూస్తే ఏంటో సైలెంట్గా ఉన్నట్లయితే అనిపించింది నాకు గౌతము. ఇంకా పోతే మనకి బిగ్ బాస్ అయిపోతుందండి. సో బిగ్ బాస్ అయిపోతుంటే చాలా చాలా బాధగా ఉంది. ఎందుకంటే మా అలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి రివ్యూ ఇచ్చే అవకాశం ఏదో కొంచెం వ్యూస్ అన్నా వస్తాయి అనేసి ఉండేది హోపు. కానీ ఇప్పుడు అది కూడా లేదంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకపోతే మనకి శేఖర్ మాస్టర్ శేఖర్ మాస్టర్ వచ్చారు కదా. శేఖర్ మాస్టర్ వచ్చినప్పుడు మాత్రం నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకు హ్యాపీ అనిపించిందంటే ఆయన ఫుల్ ఎంటర్టైన్ చేశారు కదా ఆల్రెడీ ఆయన డ్యాన్స్. అలానే మనకు పుష్ప ఉంది కదా, పుష్ప సాంగ్స్ మనకి ప్లే చేయటం జరిగింది బిగ్ బాస్లో. అంతాక్షరిలాగా అంటే పాటని మ్యూజిక్ వచ్చినప్పుడు ఆ పాటని ఏదో క్యాచ్ చేసి చెప్పమంటాము. శేఖర్ మాస్టర్ గారు శేఖర్ మాస్టర్ గారు సారీ శేఖర్ మాస్టర్ గారు అయితే వచ్చినప్పుడు చాలా చాలా ఎంటర్టైన్మెంట్ అయితే మంచిగా జరిగిందండి. సో చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. అందరూ కూడా చాలా చాలా ఖుషి అయ్యారు. సో ఆ మ్యూజిక్ వచ్చినప్పుడు ఆ పాటలని కనిపెట్టడం కానీ ఆ పా ఈ ఎపిసోడ్ అయితే నాకు చాలా మంచిగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కింద అయితే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.